మందికి ఎంత మార్పు వచ్చినా కానీ చాలట్లేదండి కొందరికి. వెనకట కొన్ని వందల ఏండ్ల కిందట భర్త చనిపోయిన ఆడామని సతీ సహగమనం చేపించేవాళ్ళు. ఆ తర్వాత బోడగుండు చేసి తెల్ల చీర కట్టి ఇంట్లో కూర్చోబెట్టేవాళ్ళు, బయటికి కూడా వెళ్ళేవాళ్ళు కాదు అప్పుడు. ఆ తర్వాత అంబేద్కర్ వచ్చిన తర్వాత వితంతువులు పునర్వివాహం చేసుకోవచ్చు అని ఒక చట్టం తీసుకొచ్చారు. ఆ తర్వాత భర్త చనిపోయిన ఆడామని బోడముఖంతో చూడకూడదు, తన పిల్లలే కానీ ఎవరైనా కానీ అశుభం అనేసి ఒక చిన్న కాటిక బొట్టు పెట్టుకో అన్నారు. ఆ కాటిక బొట్టు పెట్టుకున్నారు. కొంతకాలం తర్వాత కాటికతో బొట్టుతో పాటు కాఫీ గాజులు కూడా వేసుకుంటున్నారు. మళ్ళీ గుళ్ళల్లో పోయినప్పుడు అక్కడ పోయినప్పుడు కుంకుమ బొట్టు కూడా పెట్టుకునే వాళ్ళని నేను చాలామందిని చూశాను. అయితే ఇప్పుడు ఏమంటున్నారంటే కొంతమంది భర్త చనిపోయిన తర్వాత ఆ పక్కన కూర్చోబెట్టి సింగులు చేత పట్టుకొని ఆ పసుపు వెయ్యి, అదెయ్యి, ఇదెయ్యి, ఒడిబియ్యం పెట్టు అని టార్చర్ పెడుతున్నారు అంటున్నారు. అంటే భర్త బతికున్న రోజులు పూజల్లో పునస్కారాల్లో కూర్చున్న వాళ్ళు భర్త చనిపోయిన తర్వాత చివరి దశలో పక్కన కూర్చొని స్నానం చేసి చివరిగా పసుపు పెట్టుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని ప ఆచారం ప్రకారం సాంప్రదాయం ప్రకారం చేస్తే అది టార్చర్ ఎలా అవుతుందండి? అది టార్చర్ ఎలా అవుతుంది? ఏం నేర్పిస్తున్నారండి పిల్లలకి? మీరు ఏం నేర్పిస్తున్నారు?